Junior Janatha Garage cinema విడుదలైంది. అభిమానులతో పాటు సినిమా జనాలు, సినీ ప్రేక్షకులు చాలా మందే ఈ సినిమా ఇప్పటికే చూసేశారు, ఇంకా చూస్తున్నారు. మొదటి రోజు కలెక్షన్లు అద్భుతం. తెలుగు సినిమాను అగ్రభాగాన నిలిపిన బాహుబలి తర్వాత స్థానం Janatha Garage చిత్రానికి ఇచ్చారు ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రేక్షకులు. ఇది మామూలు విషయం కాదు. ఈ సినిమాపై వారి అంచనాలు అలాంటివి. సినీ మేధావులు సైతం ఈ ఓపెనింగ్స్ చూసి ఆశ్చర్యం వ్యక్తం చేసిన సందర్భం ఇది. మొదటి రోజు కలెక్షన్లతో పోల్చి రెండవ రోజు కలెక్షన్లను కంపేర్ చేయలేం. కొంతమేర కలెక్షన్లు తగ్గడానికి భారత్ బంద్ ఎఫెక్ట్ కూడా పడి ఉండొచ్చు. శని ఆదివారాలు కలిపి 52 కోట్ల వరకు షేర్ సాధించింది ఈ సినిమా. ఇక సోమవారం వినాయక చవితి సెలవు దినం. ఇది ఈ సినిమాకు కలిసి వచ్చే అంశం. పైగా ఉభయ రాష్ట్రాలలోని 80% పైగా థియేటర్లలో Janatha Garage మాత్రమే ఉంది. అన్నింటినీ మించి రెండు భారీ విజయాల్ని అందించిన దర్శకుడు కొరటాల శివ హ్యాట్రిక్ చిత్రం అవుతుందన్న అంచనాల మధ్య వచ్చిన సినిమా ఇది. ఇవన్నీ కలిపి ఈ సినిమాను ఖచ్చితంగా 100 కోట్ల షేర్ క్లబ్కు తీసుకువస్తాయని జూనియర్ అభిమానులతో పాటు సినీ అభిమానులు కూడా ఎదురు చూశారు. కానీ ఆ దిశలో ఇప్పుడు సినిమా నడుస్తుందా అనేదే ప్రశ్న. 100 కోట్ల షేర్ వసూలు చేయలేదు కానీ గ్రాస్ కలెక్షన్స్ మాత్రం 100 కోట్లు రావచ్చు అనుకుంటున్నారు సినీ వర్గాలు. డివైడ్ టాక్ తో పాటు అంచనాలు భారీగా ఉండడం కూడా ఈ చిత్రాన్ని కొంచెం ఇబ్బందుల్లో పడేసింది. ఇప్పుడున్న కలెక్షన్లను విశ్లేషించి చూస్తే 65 నుండి 70 కోట్ల వరకు ఈ సినిమా షేరు సాధించగలదని సినీ రంగ వర్గాల కథనం. మరి జూనియర్ 100 కోట్ల షేర్ దిశగా ఎప్పుడు అడుగులేస్తాడు? అభిమానుల ఆశలను ఎప్పుడు నెరవేరుస్తాడు? చూద్దాం. మరోసారి మరో ప్రయోగం చేసి చూస్తాడేమో. Junior, best of luck.